ప్రపంచంలోనే అత్యంత ప్రముఖ ఉద్యానవనాల్లో ఒకటైన రాష్ట్రపతి భవన్లోని మొఘల్ గార్డెన్ పేరు మారింది. ఇక నుంచి దీన్ని అమృత్ ఉద్యాన్గా పిలువనున్నారు. ఈ మేరకు రాష్ట్రపతి భవన్ ఒక ప్రకటన విడుదల చేసింది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర అమృత మహోత్సవాలను దేశం నిర్వహించుకుంటున్న వేళ మొఘల్ గార్డెన్స్ పేరును మారుస్తున్నట్టు రాష్ట్రపతి కార్యాలయం డిప్యూటీ ప్రెస్ సెక్రటరీ తెలిపారు. పేరు మార్పుపై ప్రతిపక్షాలు మండిపడ్డాయి. భాజపా శ్రేణులు స్వాగతించాయి. వలస పాలనకు చెందిన మరో చిహ్నం ముక్కలైందని భాజపా ఒక ప్రకటనలో పేర్కొంది. నవభారతం దిశగా ఇది మరో ముందడుగు అని కేంద్ర మంత్రులు అభివర్ణించారు. రాష్ట్రపతి భవన్లోని ప్రముఖ ఉద్యానవనానికి అమృత్ ఉద్యాన్ అని పేరు మార్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ధన్యవాదాలు. కొత్త పేరుతో వలస పాలనలోని మరో చిహ్నం రద్దవ్వడమే కాకుండా ఈ నిర్ణయం అమృతకాలంలో భారతదేశ ఆకాంక్షలను ప్రతిబింబిస్తుంది అని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ట్వీట్ చేశారు. న్యాయశాఖ మంత్రి కిరణ్ రిజిజు, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తదితరులు కూడా పేరు మార్పుపై సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రపతి భవన్లో పదిహేను ఎకరాల్లో విస్తరించిన ఈ ఉద్యానవనాన్ని భువిలో స్వర్గం అంటారు. ప్రపంచంలోని అరుదైన పుష్పాలు, మొక్కలకు ఈ గార్డెన్స్ వేదిక. జమ్మూ కాశ్మీర్లోని మొఘల్ గార్డెన్ స్ఫూర్తితో దీన్ని తీర్చిదిద్దారు. పంతొమ్మిది వందల పదకొండులో కింగ్ జార్జ్ రాజధానిని కోల్కతా నుంచి ఢిల్లీకి మార్చనున్నట్లు ప్రకటించారు. Sir Edwin Lutyens, Sir Herbert Baker కలిసి Viceroy House, North Block, South Block కేంద్రంగా న్యూఢిల్లీకి రూపకల్పన చేశారు. స్వతంత్రం అనంతరం వైస్రాయ్ హౌస్ రాష్ట్రపతి భవన్గా ఇది మారింది. పంతొమ్మిది వందల పదిహేడులో మొఘల్ గార్డెన్ ఆకృతికి లుటియన్స్ తుది రూపు ఇచ్చారు. మొక్కలు నాటడం మాత్రం పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది మధ్య ప్రారంభమైంది. ఇందులో East lawn, central lawn, long garden, circular garden, herbal one, herbal two, tactile garden, bonsai garden, ఆరోగ్యవనం పేర్లతో విభిన్నమైన తోటలు ఉన్నాయి. ఇందులో నూట యాభై రకాల గులాబీలు, ఎన్నో రకాల తులిప్స్, ఆసియాటిక్ లిల్లీస్, ప్రపంచంలోనే అరుదైన పుష్పాలు ఉన్నాయి. ఈ గార్డెన్స్ సంరక్షణకు మూడు వందల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు.